ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మళ్ళీ ఎలక్షన్, కొత్త తేదీలు ఖరారు, రిజర్వేషన్లు బిగ్ ఫెస్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో భాగంగా మరో కీలక ఘట్టం ముగిసిందనమాట. ఇప్పటికే ఓటర్ జాబితాను ఎన్నికల సంఘం ఖరారు చేయగా తాజాగా రిజర్వేషన్లు మున్సిపల్ శాఖ ఫైనల్ చేసిందనమాట. రాష్ట్రంలో 131 పట్టణ స్థానిక సంస్థలు, 10 కార్పొరేషన్లు, 121 మున్సిపాలిటీ ఉండగా వాటన్నింటినీ రిజర్వేషన్లు ఖరారయ్యాయన్నమాట. ఈ మేరకు బుధవారం మున్సిపల్ శాఖ కార్యదర్శి టీకే శ్రీదేవి మున్సిపల్ రిజర్వేషన్ వివరాలను అధికారికంగా ప్రకటించారు. మేయర్, మున్సిపల్ చైర్పర్సన్ ఏదైతే ఉన్నారో, కౌన్సిలర్, కార్పొరేటర్ ఏ వర్గానికి ఎన్ని సీట్లు కేటాయించారన్న మున్సిపాలిటీ కార్పొరేషన్ల వారీగా ప్రకటించారు. ఈ సమాచారాన్ని ఆయా కలెక్టర్లు మున్సిపాలిటీలకు అందించారనమాట. ప్రస్తుతం ఎన్నికలు జరగని గ్రేటర్ హైదరాబాదు, గ్రేటర్ వరంగల్, సిద్దిపేట, ఖమ్మం లాంటి వాటికి అన్నిటికీ కలిపి రిజర్వేషన్ల సంఖ్యను ఖరారు చేశారు. 10 మేయర్ స్థానాలు, 121 మున్సిపల్ స్థానాలు అయితే రాష్ట్రంలో ఉన్నాయి. ఇందులో బీసీలకు 31% రిజర్వేషన్లు వచ్చినట్లుగా లెక్కలు స్పష్టం చేస్తుంది అనమాట. ఇక మేయర్లో బీసీలకు 30%, మున్సిపాలిటీలో 31.40% రిజర్వేషన్లు బీసీలకు ఖరారయ్యాయన్నమాట. పట్టణాల్లో ఎస్టీలకు సంబంధించి జనాభా తక్కువ ఉండడంతో ఆ రిజర్వేషన్లు బీసీలకు పెరిగాయన్నమాట. ఇక గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణాల్లో బీసీలో ఎక్కువగా సీట్లు వచ్చాయి. మేయర్లో ఎస్టీ, ఎస్సీ ఒకటే రిజర్వేషన్లు అయ్యాయన్నమాట. దీంతో ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించే అవకాశం రాలేదు. మేయర్లో 50% మహిళలకు రిజర్వేషన్లు కల్పించిన ఉన్నందున జనరల్ స్థానాల్లో మహిళలకు 4 మేయర్ స్థానాలు ఖరారు చేయాల్సి అయితే ఉంది. దీంతో జనరల్ కేటగిరీకి ఒక మేయర్ స్థానం అయితే రిజర్వ్ అయితే అయిందనమాట. ఇక మున్సిపల్ పట్టణాలు పొందుపరిచిన విధంగా 50% మహిళలకు సీట్లు కేటాయించి ఉండడంతో అంటే అన్రిజర్వ్ సీట్లలో భాగంగా మహిళలకు 4 స్థానాలు కేటాయించామని అధికారులు అయితే చెబుతున్నారు. ఇప్పటికే పట్టణాలకు సంబంధించిన డెడికేటెడ్ కమిషన్ నివేదిక ప్రభుత్వానికి అందడంతో రిజర్వేషన్ల సంఖ్య ఖరారు చేశారనమాట. నెల 18న కేబినెట్ సమావేశం మేడారంలో జరగనుంది. అందులో ఏ మున్సిపాలిటీ, ఏ కార్పొరేషన్ ఏ వర్గానికి రిజర్వ్ చేయాలో చర్చించి తేదీని ఖరారు చేసే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం. అందుకు అనుగుణంగానే అధికారులు రిజర్వేషన్ జాబితాను ప్రకటిస్తారని తెలిసిందనమాట. మొత్తం ఫిబ్రవరి రెండో వారంలో మున్సిపల్ ఎన్నికలకు ప్రక్రియను పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నట్లుగా సమాచారం. అందుకు అనుగుణంగానే ఈ నెల చివరి వారం కల్లా నోటిఫికేషన్ వస్తుందని తెలిపింది అనమాట. 121 మున్సిపాలిటీలో 60 స్థానాలు మహిళలకు రిజర్వ్ చేశారు. 61 స్థానాలు ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు, మహిళలకు అందరూ రిజర్వ్ చేశారు. ఓటర్ జాబితా సిద్ధం సంబంధించి అంటే మున్సిపాలిటీలో కీలకమైన ఓటర్ జాబితాను ఎన్నికల కమిషన్ సిద్ధం చేసింది. ఈ నెల 12న డివిజన్ల వారీగా తుది జాబితాను ఇప్పటికే ప్రకటించింది. 16 పోలింగ్ కేంద్రాల వారీగా తుది జాబితాను అయితే ప్రకటించనున్నారు. అనంతరం పోలింగ్ కేంద్రాలను ఖరారు చేస్తారు. అదే ప్రస్తుతం ఎన్నికలు జరిగేటువంటి 123 మున్సిపాలిటీ కార్పొరేషన్లో 52.43 లక్షల ఓటర్లు ఉన్నట్లు గుర్తించారు. ఇందులో పురుషులు 25.62 లక్షలు, అదే మహిళలు 26.80 లక్షలు, ఇతరులకు సంబంధించి అంటే 640గా ఉన్నట్లు వీరిలో అంటే 8,195 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎన్నికలకు బ్యాలెట్ విధానంలో అంటే బ్యాలెట్ విధానంలో జరపనున్నారు. బ్యాలెట్ పేపర్లు సీరియల్ నెంబరు ఇక ఏదైతే హైదరాబాద్ ప్రింటింగ్ ప్రెస్లో ముద్రించనున్నారు. గుర్తుల అభ్యర్థుల ఫోటోల పేర్లు అన్నీ కూడా ఆయా మున్సిపల్ కేంద్రాలు జరుగున్నాయి. ఇందుకోసం ప్రింటింగ్ ప్రెస్లో సంబంధించిన టెండర్లు పిలిచి అన్ని తనిఖీలు పూర్తి చేసి సిద్ధంగా చేసుకోవాలని అంటే ఎన్నికల అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. పోలింగ్ కేంద్రాల సంఖ్య ఖరారైనందున పోలింగ్ పోలీసులు అంటే పోలీసుల సిబ్బంది ఇక ఎంతమంది అవసరం ఉంటారు, వారిని ఎక్కడి నుంచి తీసుకుంటారన్న విషయాలు వెంటనే ఖరారు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. త్వరలోనే రాష్ట్ర ఎన్నికల సంఘం మరోసారి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించినట్లుగా సమాచారం. ఈ క్రమంలోనే ఎన్నికల ఏర్పాట్లపైన సమగ్రంగా సమీక్షించున్నారు. ఇలా చివరి వారం కల్లా ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల కానుందన్నమాట.